Praise lord. బాగున్నారా? మొదటి సమూయేలు పదే మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనము చదువుకొని హన్నా ఏ రీతిగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసిందో మనము నేర్చుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మర్వక జ్ఞాపకం చేసుకొను. నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. మరి అన్న జీవితంలో చేస్తున్న ప్రార్థన ఈ రెండు వచనాల్లో మూడు సార్లు నీ సేవకురాల్ని, నీ సేవకురాల్ని, నీ సేవకురాలనని దేవుని సన్నిధిలో కూర్చొని అడుగుతూ ఉంది. అంటే సేవకురాలంటే దాసురాలని అర్థము. మరి ఆమె ఈ మూడు సార్లు ఈ పదాన్ని పలుకుతూ మళ్ళా మూడు విషయాలు తెలియపరుస్తుంది. ఏంటంటే నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, మొట్టమొదటి ఏంటంటే నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, రెండవది నన్ను మరవక జ్ఞాపకం చేసుకొను అంటున్నది. మొట్టమొదటిది నాకు కలిగి ఉన్న శ్రమను చూడయ్యా అంటుంది. రెండవది నన్ను మరవక జ్ఞాపకము చేసుకొను అంటుంది. మూడవది నాకు మగ పిల్లను దయచేసిన ఎడల. ఆమె చూడు ఎంత పిల్లలు లేనప్పుడు అంతకుముందు ఎంతో కోపం ఉండే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కోపంతో వచ్చేది, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏదో వేదనతో ఆవేదనతో వచ్చేది. కానీ ఎప్పుడైతే తన భర్త తనను ప్రోత్సహించి, ఎందుకు నువ్వు అలా ఉంటున్నావు, ఎందుకు ఏడుస్తూ ఉన్నావు, పది మంది కుమారుల కంటే నేను విశేషమైన వాడను కానా, నువ్వు అన్నపానంలో ఎందుకు తినట్లేదు, ఎందుకు విచారిస్తున్నావు అని ఆమెను బలపరిచినప్పుడు ఆమె దేవుని సన్నిధికి వచ్చి ఈ విషయాలు తెలియపరుస్తూ ఉంది. అందుకే దేవుడు ఆమె ప్రార్థన అంగీకరించాడు. మరి నీవు కూడా అన్నావలే దేవుని సన్నిధికి వచ్చి ఈ మూడు విషయాలు దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు అద్భుతము చూడగలుగుతావు. ఒక పిల్లల విషయమే కాదు కానీ ఏ విషయమైనా దేవుడు చేయగలుగుతాడు. అంటే నీ ఇంట్లో ఏ కొరతలు ఉన్నాయి, నీ ఇంట్లో ఏ కొదవలు ఉన్నాయి, నీ ఇంట్లో ఏ అవసరత ఉంది, నువ్వు ఏది కావాలని ఆయన సన్నిధిలో కూర్చొని అడుగుతున్నావు, ఖచ్చితంగా దాన్ని చేయగలుగుతాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు వచనము, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా చేస్తానని యేసు క్రీస్తు ప్రభు వారు వాగ్దానం ఇచ్చాడు. మరి ఆయన నామమున కూర్చున్న నీవు ఏమి అడిగినా కూడా దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. అన్నాకు ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. కానీ ఇలాంటి తగ్గింపు ప్రార్థన, ఇలాంటి దుఃఖంతో వేదనతో గుండె పగిలేలా దేవుని సన్నిధిలో కూర్చుంటున్నప్పుడు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. లేట్ అవుతుందని కృంగిపోకు, బాధపడకు, ఏడవకు. ఎంత లేట్ అవుతే అంత అద్భుతాన్ని చూడగలుగుతావు, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని చూడగలుగుతావు. మరి పెన్నానకి ఇచ్చిన కంటే అన్నాకు ఇచ్చిన సమూయేలు దేవుడికి ఎలా ఉపయోగపడ్డాడు, అది మనం ఆలోచించాలి. లేటు జరుగుతున్నా కూడా అద్భుతము జరుగుతుంది, శ్రేష్టమైంది నువ్వు పొందుకుంటావు. కొంతమంది కొరకు మనం ఇప్పుడు ప్రార్థన చేద్దాం. నీ నీవు కూడా నాతో పాటు ఏకీభవిస్తే కొంతమంది పిల్లల విషయంలో కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, వ్యాధుల్లో సమస్యలు ఉన్న వారి కొరకు మనము విజ్ఞాపన చేద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్న యొక్క ప్రార్థన విన్న దేవుడవు, నీకు వందనాలు. తను మీ సన్నిధికి వచ్చి ఏ రీతిగా మొరపెట్టుకుందో నువ్వు ఎరిగిన దేవుడవు, నీకు వందనాలు. అలాంటి తగ్గింపు ప్రార్థన, అలాంటి విధేయత, వినయముతో ఉన్న ప్రార్థన మేము చేయటానికి మీరు అనుగ్రహించుమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు. కొంతమంది సంతానం కొరకు మీ సన్నిధిలో కూర్చొని ప్రభా ప్రార్థన చేస్తున్నాం, మీ కార్యము జరిగించమని అడుగుతున్నాం. తమ్ముడు డేవిడ్ని జ్ఞాపకం చేసుకోండి, సలోమిని జ్ఞాపకం చేసుకోండి, వారి పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి, వారి దాంపత్య జీవితాన్ని మీరు ఆశీర్వదించండి. మీ కుమ్మ ప్రభా మీ యొక్క స్వాస్థ్యాన్ని, బహుమానాన్ని మీ కుమారుడు పొందుకోవడానికి సహాయం చేయండి. అయా, అన్న ప్రార్థన విన్న దేవుడవు, మా ప్రార్థన కూడా విని అంగీకరించుమని కుమారుని అనుగ్రహించమని, వారి పరిచర్యను దీవించండి, కుటుంబాన్ని దీవించమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అహరోను బ్రదర్ను జ్ఞాపకం చేసుకోండి, సిస్టర్ను జ్ఞాపకం చేసుకోండి. అయా వారు కూడా ప్రభా సంతానం లేవు ప్రభా ఉంటున్నారు తండ్రి, వారికి మీరు అనుగ్రహించండి. మీ స్వాస్థము మీ బహుమానాన్ని వారికి మీరు దయచేయమని అడుగుచున్నాం. మీ కార్యము జరిగించండి ప్రభా, మీకు స్తోత్రాలు. అయా ప్రభా మీ స్వాస్థాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి, పరిచర్యను దీవించండి. తల్లిదండ్రులు షుగరు బీపీతో బాధపడుతున్నారు, ముట్టండి, స్వస్థపరచుమని అడుగుచున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సుందరు స్వర్ణను కూడా జ్ఞాపకం చేసుకోండి. అయా మీ స్వాస్థాన్ని మీ బహుమానాన్ని పొందుకోవడానికి సహాయము చేయమని అడుగుచున్నాం. కుటుంబాన్ని దీవించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. విజయ్ని కిట్టును కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ స్వాస్థాన్ని మీ బహుమానాన్ని పొందుకోవడానికి సహాయము చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. వారి పనిని దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతోమంది ప్రభా వ్యాధులతో బాధపడుతున్నారు, చెప్పుకోలేని బాధలు వ్యాధులతో బాధపడుతున్నారు. ఇళ్లలో ఉండి సరైన వైద్యం లేకుండా ఉంటున్నారు నాయన. వారిని మీరు కనికరించండి, ముట్టండి, స్వస్థపరచుమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఉద్యోగం లేని వారు ప్రభా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు మీరు దయచేయండి. అయా చదువుకుంటున్న పిల్లలకు మీరు తోడై ఉండండి. తల్లిదండ్రులు ఫీజులు కట్టలేకపోతున్నారు, అయా మీరు సమృద్ధిగా వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు దీవించమని అడుగుతున్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, వివాహాలు అవ్వడానికి సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా ప్రభు కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాం. ఉద్యోగుల కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి కూడా అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. మా ప్రార్థన వింటున్నందుకు వందనాలు, జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక, ఆమేన్.